అసలు ఈ అరాచకాలు ఆపుతారా ఆపరా? శవం తెత్తండ్రా నా కొడుకులా ఈరోజు. రాండ్రా, రాండ్రా.
ఇంత దుర్మార్గంగా వ్యవహరించటం అన్నది కొంత స్పష్టంగా తెలుస్తున్నది.
అక్రమ కట్టడం అంటున్నారు కాబట్టి మాకు ఒక లెటర్ ఇచ్చారు ఆథరైజేషన్ గా, దానికోసం మేము వచ్చాము ఇక్కడికి.
నేను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాననే ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా నాకు కొట్టేయటం జరిగింది. ఇది చాలా అన్యాయం, అక్రమం.
ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలో ముక్కంటి ఆలయానికి పక్కన స్వర్ణముఖి నది ఒడ్డున ఉన్న శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే చెంచిరెడ్డి కుటుంబానికి సంబంధించిన హోటల్ రివర్వ్యూని ప్లానింగ్ అప్రూవల్ లేకుండా అక్రమ కట్టడంగా నిర్మించారని మున్సిపల్ సిబ్బంది మరియు పోలీస్ శాఖ వారి సహకారంతో ఆ కట్టడాల తొలగింపు చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. ఈ చర్యలపై స్పందించిన మాజీ ఎమ్మెల్యేలు చెంచిరెడ్డి మరియు బియ్యపు మధుసూదన్ రెడ్డిలు మాట్లాడుతూ, అధికారులు నోటీసులు కూడా ఇవ్వకుండా ఇలా చేయడం ప్రజాస్వామ్యం కాదని, ప్రస్తుతం అధికార పార్టీ మాపై కక్షగట్టి కావాలనే మా ఆస్తులను ధ్వంసం చేయాలని ప్రధాన లక్ష్యంగా ఈ చర్యలు సంకల్పించినట్టుగా అర్థమవుతోందని, ఇది ప్రజాస్వామ్యంలో అంత మంచి పద్ధతి కాదని, మరియు ఇది పట్టా ల్యాండ్ అని, నదీ ప్రవాహంలో భాగంగా ఆ ప్రకృతి వైపరీత్య ఇప్పటికే పదహైదు అడుగులు నీటి ప్రవాహం వెడల్పైన కారణంగా మా స్థల ఆధీనంలో ఉన్న పదహైదు అడుగుల మా స్థలాన్ని కూడా నదీ ప్రవాహానికి వదిలేశామని, ఒకవేళ ఈ కట్టడాలకు ఏమైనా అబ్జెక్షన్ చెబితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాలని, కానీ మీరు ఇది పట్టా ల్యాండ్ అని తెలిసినా కూడా అక్రమ కట్టడాలని చెబుతున్నారని, ఇది ఎంతవరకు సమంజసమని మాజీ ఎమ్మెల్యేలు వాపోయారు. అదేవిధంగా తిరుపతి మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా మాట్లాడుతూ, ఇది పూర్తిగా రాజకీయ కక్ష కోణంలోనే జరుగుతుందని, ఉన్నతమైన కోర్టులు కూడా శని ఆదివారాల్లో డెమాలిషన్ చేయకూడదని చెబుతున్నాయని, ఆ కోర్టుల యొక్క ఆదేశాలు కూడా లెక్క చేయకుండా ఇక్కడ అధికారులు వైఎస్ఆర్సీపీ నాయకులకు సంబంధించిన భవనాలను కూలగొడుతున్నారనే ఆవేదనని విలేకరుల ముందు వెల్లబుచ్చారు. ఈ ఘటన దగ్గర అదేవిధంగా ఆర్డీఓ గారు కూడా మాట్లాడుతూ, నదీ ఒడ్డు నుండి పద్దెనిమిది మీటర్ల వరకు ఏ కట్టడాలు జరపకూడదనే ప్రభుత్వ నిబంధన ఉన్నదని, కావున ఈ కట్టపై ప్రభుత్వ నిబంధనలకు అతిక్రమించి కట్టిన కట్టడాలన్నిటినీ తొలగించబోతున్నట్టు తెలియజేశారు.
ఈ రోజున రెవెన్యూ హోటల్ మీద అక్కసుతో పడి దీన్ని కొట్టేయాలనని పోలీసు వాళ్లతో బలవంతంగా దీన్ని కొట్టటం అన్నది అత్యంత అరాచకమైనటువంటి చర్య. స్పష్టంగా వీళ్ళు ఏదైతే కొట్టాలని అని అంటున్నారో మున్సిపల్ కమిషనర్ వారు, దానికి సంబంధించి లీగల్గా పూర్తి హక్కులు కూడా ఏమాత్రము నోటీసు గత నవంబర్లోనే స్పష్టమైనటువంటి ఆదేశాలు.
చంద్రబాబు గారి ప్రభుత్వం నిర్దేశాలు పెట్టుకొని ఇంత దుర్మార్గంగా వ్యవహరించటం అన్నది కొంత స్పష్టంగా తెలుస్తున్నది. వాళ్ళు ఎంత ఇంత దుర్మార్గాన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇది చెంచురెడ్డి గారికో మరొకరికో సంబంధించిన వ్యక్తిగతం ప్రజాస్వామ్యానికే పెద్ద ఎత్తున తగులుతున్నటువంటి దెబ్బ. తమకు నచ్చనటువంటి వాళ్ళ మీద వాళ్ళ ఆస్తుల్ని కూలగొట్టేసి వాళ్ళను రోడ్లలో పడేయాలా అన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలతోనే ఈ రకంగా చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తున్నది.
మా పట్టా భూమిలో, నా కుమార్తెకు సంబంధించిన పట్టా భూమిలో కట్టిన రిసార్ట్.
కూతురికి నేను రాసి ఇచ్చినాను
దీనిలో కక్ష సాధింపు చర్యగా వీళ్ళు ఇర్రెగ్యులర్గా, ఇంప్రాపర్గా వచ్చి వచ్చి నోటీస్ ఇవ్వకుండా కొట్టి కొట్టేయడం జరిగింది మా సమక్షంలోనే.
వితౌట్ నోటీస్.
రెండోది, సుప్రీంకోర్టు జడ్జిమెంట్, లేటెస్ట్ జడ్జిమెంట్లో ఫిఫ్టీన్ డేస్ నోటీస్ ఇవ్వాలా ఏదైనా డెమాలిష్ చేయాలంటే, సాటర్డే సండేలు కొట్టకూడదు అని క్లియర్గా నోటీసు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్లో ఉన్నాయి. రాత్రి ఒంటి గంటకి సర్కిల్ ఇన్స్పెక్టర్కి, డిఎస్పికి, కమిషనర్కి మేము నోటీస్ ఇచ్చినాం, లీగల్ నోటీసు. మీరు ప్రొసీడ్ కాకూడదు, ఇది తప్పు, చట్టవిరుద్ధంగా చేస్తున్నారు మీరు,
పిలిగ్రిమ్స్ అంతా మా హోటల్లో నిండిపోయి ఉన్నారు.
చట్టవిరుద్ధంగా మీరు చేస్తూ ఉన్నారు, ఇది పద్ధతి కాదు అని చెప్పి కమిషనర్తో, ఇన్స్పెక్టర్తో, డిఎస్పి వాళ్ళు ముగ్గురు రాకుండా అవాయిడ్ చేసి వేరే కానిస్టేబుల్స్ వాళ్ళని పంపించి మేము వచ్చేటప్పటికి ఇది వచ్చిన తర్వాత ఇది కొట్టారు, మా సమక్షంలోనే కొట్టేసినారు.
ఫోర్
రెండోది, ఏట్లో ఒకప్పుడు సర్వే జరిగింది దీనికి. అక్కడి నుంచి ఈఓ, జాయింట్ కలెక్టర్ సమక్షంలో సర్వే చేసుకుని వస్తే పదహైదు సెంట్లు మాకు ఏట్లోనే ఉండదు మాది, మా మా నేల మా నేల అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా ఒకప్పుడు మాకు ఇచ్చినారు, ఫిఫ్టీన్ సెంట్స్ మేము ఆక్యుపై చేసినాము అని చెప్పి.
టెన్ ఇయర్స్ ముందే పదహైదు అడుగులు పదహైదు అడుగులు.
అప్పుడు దాకా నేను అడ్డుకిచ్చిన ఈ కట్ట కట్టేటప్పుడు నేను గట్టిగా అయిపోతే వాళ్ళే రైటింగ్లో ఇచ్చినారు మాకు, అది ఉంది. కాబట్టి ఇది కక్ష సాధింపు చర్య, అన్యాయంగా పొలిటికల్లీ మోటివేటెడ్. ఇది పొలిటికల్గా నా కుమార్తె బిల్డింగ్ కాబట్టి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాననే ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా కొట్టేయటం జరిగింది. ఇది చాలా అన్యాయం, అక్రమం.
మాకు ఏమి ఏదో కొట్టి అంటే మీ ఇంటికి వచ్చి కొట్టేసి గమ్ముంటారా? ఎంత అన్యాయం అండి ఇది. రీజనబుల్ అని కొడుతున్నావు, కొట్టుకోము.
ఏరా?
కొంతసేపు ఉండండి, గమనం.
దీంట్లో నీకే అడ్జస్ట్ ఉన్నాయి ఆ తరలో ఈ ఈ ప్రూఫ్ సర్వే చేయి. సర్వే చేసి రిపోర్ట్ ఉందా? సర్వీస్ చేసి రిపోర్ట్ ఉందా? నువ్వు నోటీస్ ఇచ్చావా? Supreme court supreme court judgement అడగండి సార్. Supreme court judgement notice ఇచ్చావా? నువ్వు నోటీస్ ఇచ్చావా? నీ ఇల్లు కొట్ట గమ్మునుంటావా? ఆ? ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా? రెవెన్యూ దీని ఎవరు సంబంధం? ఇది ఎవరికి? ఇరిగేషన్ కి ఇరిగేషన్ నోటీస్ ఇవ్వాలి. ఇరిగేషన్ నోటీస్ ఇవ్వాలి. ఇరిగేషన్ వాళ్ళకే ప- తొంభై సెంట్లు ఫ్రీగా ఇచ్చున్నారు. ఇది ఇది రోడ్డు కాదు, ఇది ప్రైవేట్ ల్యాండ్. మేము నిలబడుతుంది కూడా ప్రైవేట్ ల్యాండ్. ఏ నుంచి పదహైదు అడుగు ఏట్లోకి పట్టా ల్యాండ్ కోసుకొని వచ్చి వచ్చింది. ఆ విషయం నీకు తెలుసు, చూపించాను నేను తెల్లాలేసి. ఇది పద్ధతి కాదు కమిషనర్ గారు, న్యాయంగా మాట్లాడండి. అడగండి మరి సార్, ఏ ఏ- ఏముందని అడగండి ఆయన్ని. ఏ దేని వల్ల కొడతాడు చెప్పండి. పల్లా అంది.
చెప్పండి సార్, చెప్పండి. ఆమె డిపిఓ గారు ఎక్కడ ఉన్నారు రమ్మని చెప్పండి. వాళ్ళు చెప్పండి, చెప్పండి సార్, పర్లేదు. వాళ్ళు అడిగే వాళ్ళు అడిగే క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
ఈ పప్పుచం డ్యూటీ డీటెయిల్స్
మనం మీ పని మీరు చేస్తారు, మీ అసలు ఆన్సర్ చెప్పండి ఫస్ట్.
ఎక్కడి ప్రూఫీ ప్రూఫీ నేను ఇస్తా లేదని పట్టా ల్యాండ్
కన్స్ట్రక్షన్ ఇల్లీగల్.
ఇవయ్యా నేను ఇస్తాను, తెచ్చాను. కన్స్ట్రక్షన్ పద్ద పదిహేడు సంవత్సరాలు కట్టి సెవెంటీన్ ఇయర్స్ అయిందండి.
పోలీసులు ఎక్కడికైనా వస్తారు. మీకు మీకు సమస్య వచ్చినా వచ్చే బాధ్యత మాది. ఇక్కడ ఒక ప్రభుత్వ అధికారి వచ్చి ఇక్కడ అక్రమ కట్టడం అంటున్నారు కాబట్టి మాకు ఒక లెటర్ ఇచ్చారు ఆథరైజేషన్ గా, దానికోసం మేము వచ్చాము ఇక్కడికి. వాళ్ళు ఏమి వాళ్ళు ఏం అదే మీరు
ఆయన చెప్పింది తప్పు.
ఏం లేదండి. ఇప్పుడు మీరు మీకు ఇదిగోండి సార్, చెప్పేది మీరు చెప్పండి.
నోటీసు.
Prior show cause notice provided by the local municipal.
పర్మిషన్లు అన్నీ ఉన్నాయి సార్.
మీరు నోటీసు ఇస్తే, మీరు నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేస్తే అన్ని
సెటిల్మెంట్ లో ఉంటే కొట్టుకునే చట్టం చెప్పింది సార్ మీకు.
నోటీసు ఫోటో.
ఈ రికార్డ్స్ అన్ని కూడా దయచేసి కొట్టవద్దని వాళ్ళ అభ్యర్థి. Court law of the land ప్రతి ఒక్క.